హాయ్, హలో, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. కవిత లేటెస్ట్గా TV5కి ఇచ్చిన ఇంటర్వ్యూ ద్వారా చాలా విషయాలు ఆమె పరోక్షంగా వెల్లడించినట్టుగా అయింది. నిజంగా చెప్పాలంటే TV5 వాళ్ళు అడిగినట్టుగా లేదు అది. ఈమెనే స్వయంగా ఆ ఇంటర్వ్యూ తనకు కావాల్సిన విధంగా కొన్ని విషయాలు జనాలకు, కార్యకర్తలకు, బీఆర్ఎస్ శ్రేణులకు, కొంత రాజకీయ వర్గాలకు చెప్పదలుచుకున్న ఒక కామెంట్లని, మాటల్ని ఆమె ఆ వేదికగా చెప్పిందా అని అనిపించే విధంగానే ఆ ఇంటర్వ్యూ ఉంది. మొత్తానికి కవిత మొన్నటి జరిగిన ఎపిసోడ్లో నిన్న ఇంటర్వ్యూ వరకు కూడా చూస్తే కేసీఆర్కు బీఆర్ఎస్ పార్టీకి మేలు చేస్తుందా, కీడు చేస్తుందా, అసలు ఆమె ఉద్దేశం ఏంటి? మాట్లాడితే కేసీఆర్ అంటున్నారు, కాళేశ్వరం అంటున్నారు, పథకాలు అంటున్నారు, వెనుక ఫోటో ఉంటుంది, అంత బాగానే ఉంది. దయ్యాలంటూ ఇండైరెక్ట్గా నిన్న చెప్పేశారు సంతోష్ రావు కేటీఆర్ అనే విషయం చెప్పేశారు. తర్వాత లీక్ కూడా సంతోష్ రావు చెప్పాడని ఇండైరెక్ట్ చెప్పారు, అదంతా ఓకే. కానీ అంతకన్నా మించి లీకు వీరులు ఎవరు, అసలైన లీకు వీరులు అంటే ఆమెనే అని చెప్పాలి. ఎందుకంటే అక్కడ కేసీఆర్ని పొగుడుతున్నాయి, కేసీఆర్ ద్వారానే పార్టీ మనుగడ ఉంటుంది, ఆయనే నాకు స్ఫూర్తి ప్రదాత, ఆయన ద్వారానే, ఆయన కోసమే, ఆయన ఆదర్శంగా తీసుకుని నేను రాజకీయాల్లోకి వచ్చిన, ఆయన కాకుండా బీఆర్ఎస్ పార్టీలో వేరే నాయకుడిని నేను ఊహించలేను, వేరే నాయకుడి దగ్గర నేను పనిచేయలేని విధంగా మాట్లాడిన కవిత ఇది ఎట్లాంటి సిగ్నల్ ఇస్తుంది పార్టీకి? అంటే దీన్ని కేసీఆర్ మెచ్చుతున్నాడా? ఆమె మాట్లాడిన ప్రతి మాట తండ్రి ఆమోదం ఉంటుందా, కేసీఆర్ ఆమోదం ఉందా అంటే 1% కూడా లేదని చెప్పాలి. ఎందుకంటే కేసీఆర్ ఖచ్చితంగా తను అనుకున్న పని చేసి తీరుతాడు తప్ప ఎవరో వెనుక నుంచి బెదిరిస్తేనో బ్లాక్మెయిల్ చేస్తేనో విని తలొగ్గి బెండై బుజ్జగించి దగ్గర తీసుకునే పరిస్థితి అక్కడ కనిపించదు. అది సొంత బిడ్డైనా సరే సేమ్ కవిత విషయంలో కూడా అదే జరుగుతూ ఉంది. ఆమె బిడ్డగా తండ్రికి దగ్గరగా ఉండొచ్చు, కానీ ఎప్పుడైతే జాగృతి వేదికగా తను దూరం అయిపోయారో, ఎట్లా అంటే కేటీఆర్కి అన్నీ ఇచ్చేశారు, పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్, రేపు ఫ్యూచర్లో పార్టీ ప్రెసిడెంట్, తర్వాత ఆ నిధులకు సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ ఆ ఫండ్కు సంబంధించిన 1300 కోట్లు, 1500 కోట్ల వరకు చెక్ పవర్ ఆయనకి ఇవ్వడం, అదంతా కూడా గుత్తాధిపత్యంగా కొడుకు మీదనే తండ్రి ఫోకస్ పెట్టడం. రేపు కాబోయే రోజుల్లో, రాబోయే రోజుల్లో కాబోయే సీఎం కేటీఆర్ అనేదే కేసీఆర్ మధ్యలో ఉంది, ఆ పార్టీలో ఉంది. వేరే రాజకీయ పక్షాల్లో కూడా ఎట్టి పరిస్థితుల్లో కేసీఆర్ మళ్ళీ అధికారంలోకి వస్తే కొద్ది రోజుల పాటు సీఎంగా చేసి ఆ తర్వాత తన లక్ష్యం కేటీఆర్ని, తన కొడుకుని సీఎంగా చేయాలని. కానీ ఇక్కడ నిన్న ఇంటర్వ్యూలో ఆమె బయట పెట్టింది ఏంటంటే కవిత తను కూడా సీఎం కావాలనే కోరికని ఆమె బయట పెట్టింది. ఆ విలేకరితో అడిగించారా, ఆ యాంకర్తో, లేకపోతే ఆ క్వశ్చన్లో పరంపరలో ఆమె సమాధానం చెప్పిందో తెలియదు, కానీ తనకు సీఎం కావాలని ఉంది అన్నది ఆమె. అంటే ఉండకపోవడం ఏంటి, తప్పేముంది, ఆశ ఉండాలి కదా, మీరు ఒక కంట్రిబ్యూటర్ నుంచి రిపోర్టర్ నుంచి సీఈఓ స్థాయికి పోయారు, నాకు కూడా ఉంటుంది, హరీష్ రావు కూడా ఉండాలి, ఉండకపోతే తప్పు కానీ ఉంటే తప్పేముంది, అందరూ సీఎం కావాలనుకుంటారని ఆమె కోరికని ఆ రకంగా వెల్లడించింది. అయితే ఆమె సీఎం కావడం ఆ పార్టీలో కేసీఆర్ ఉన్నంతకాలం కావచ్చు, ఆ తర్వాత కేటీఆర్కు మొత్తం బదలాయింపు జరిగిన తర్వాత కూడా కావచ్చు, ఆమె ఎట్టి పరిస్థితుల్లో సీఎం అయ్యే ఛాన్స్ లేదు. కాబట్టి ఆమె ఇండైరెక్ట్గా చెప్పింది ఏంటంటే, పార్టీ ఇప్పుడు పెట్టబోను, ఆ గొడుగు కిందనే పనిచేస్తా, కేసీఆర్ నాయకత్వంలోనే పనిచేస్తాను. ఇండైరెక్ట్గా ఆయన బతుకున్న రోజులు సేమ్ హరీష్ రావు ఎట్లయితే మేనమామ బతుకున్న రోజులు పార్టీని వీడిపోయేది లేదు, ఆయన చెప్పిన విధంగానే నడుచుకుంటాను, కేటీఆర్ని ప్రెసిడెంట్ చేసినా ఇంకెవరు ఏమన్నా చేసినా కానీ కేటీఆర్ మార్గదర్శనంలో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నానని హరీష్ రావు ఎట్లయితే చెప్పాడో సేమ్ దాన్ని అటు ఇటుగా తిప్పి ఈమె కూడా అట్లా చెప్పింది అంటే, కేసీఆర్ ఉన్న రోజులు పార్టీని వీడను, పార్టీలోనే ఉంటాను. అంటే కేసీఆర్కి ఏమన్నా అయితే కేటీఆరే పూర్తి బాధ్యతలు తీసుకుంటే కనుక ఆమె దాంట్లో ఉండదు. మరి అప్పటి వరకు ఉంటుందా, మధ్యలోనే వెళ్ళిపోతుందా? ఎలక్షన్స్ 3 ఏళ్ల కాలంలో ఏం జరగబోతుంది? కేసీఆర్ ఆరోగ్య పరిస్థితి బాగలేదు, ఇప్పుడే హాస్పిటల్ తీసుకుపోయారు అని చెప్పి ఆయన కామన్గా చెకప్లు జరుగుతూ ఉంటాయి. ఆయన ఆరోగ్యానికి వచ్చిన డోకా ఏం లేదని చెప్పి కూడా బీఆర్ఎస్ వర్గాలు చెప్తున్న ఈ నేపథ్యంలో ఆమె నిన్న మాట్లాడిన ఇంటర్వ్యూలో చాలా విషయాల్ని చెప్పకనే చెప్పినట్టుగా ఒక సూచన ప్రాయం, అంటే అంతిమంగా అటు ఇటుగా పోయి అన్నని తండ్రిని ఒక బ్లాక్మెయిలింగ్ చేస్తుందా కవిత? అట్లనే అనిపిస్తుంది. తండ్రి చాటు బిడ్డగా ఉంటూనే తండ్రినే బెదిరిస్తుందా? అట్లనే అనిపిస్తుంది. కొడుకుకే ప్రయారిటీ ఇస్తున్నావు, బిడ్డను పట్టించుకోవడం లేదు అని ఆమె బలంగా అనుకుంటుందా? ఆమె చేస్తున్న వైఖరి అట్లనే అనిపిస్తుంది. ఎందుకంటే ఆమె పార్టీ నుంచి దాదాపుగా వీడిపోయినట్టుగానే వీడిపోయి జాగృతి వేదికగా తన కార్యక్రమాలను విస్తృతంగా చేస్తుంది. అంటే ఇప్పుడు బీఆర్ఎస్ పిలిపియాల్సిన అవసరం లేదు. ఒక సంగారెడ్డి పాశ మైలారంలో జరిగిన విస్ఫోటనం, అక్కడ జరిగిన దాడికి సంబంధించి వెంటనే పరామర్శించి వచ్చింది బాధితుల్ని. ఆ తర్వాత కాళేశ్వరం నోటీసుల మీద ధర్నా చౌక్, ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేసింది. కేసీఆర్ కు ఎట్లా నోటీసులు ఇస్తారు అని, కేసీఆర్ కు నోటీసులు ఇస్తే తెలంగాణ ప్రజలకు ఇచ్చినట్టే తెలంగాణకు ఇచ్చినట్టే అని మాట్లాడారు. అట్లా రైలు దీక్ష అని బీసీ రిజర్వేషన్ల కోసం రైలు రోకో అని పెట్టిర్రు. తర్వాత బీసీ రిజర్వేషన్కి సంబంధించిన ప్రోగ్రాంలు చేస్తా ఉన్నారు. బస్ ఛార్జీలు పెంచారని బస్ భవన్ ఎదుట ధర్నా చేసారు. అంటే ఇవన్నీ కూడా అప్పటికప్పుడు ఆమె సత్వరం స్పందిస్తూ కార్యక్రమాలు చేసుకుంటూ పోతుంది. ఇప్పుడు ఆమెకు కేటీఆర్ ఆదేశించాల్సిన అవసరం లేదు, కేసీఆర్ చెప్పాల్సిన అవసరం లేదు. తనే స్వయంగా వ్యూహరచన చేసుకుంటూ తను ఎట్లా తన మనుగడ ఎట్లా సాధించాలి, రాజకీయంగా ఉనికి ఎట్లా చాటుకోవాలి, అన్నకంటే చాలా బెటర్ అని అన్ని పక్షాలు ఎట్లా చెప్పుకోవాలి, ఆ విషయం తండ్రికి ఎట్లా చేరాలి, తండ్రికి ఇక్కడైనా తన విషయంలో కొంత రియలైజ్ కనువిప్పు కలిగి తనకు మంచి ప్రయారిటీ ఇస్తాడా పార్టీలో, లేకపోతే అన్నకు ఇప్పటిదాకా అన్నకి ఇచ్చినట్టుగా అదే పంతాలో అదే మార్పు లేని దూరంలో ఉంటాడా? చూసిన తర్వాత ఆమె ఖచ్చితంగా పార్టీ నుంచి బయటకు రావాల్సిందే, పార్టీ పెట్టాల్సిందే. ఎందుకంటే అందులో ఉంటే ఆమె సీఎం కాదు, ఆమె టార్గెట్ సీఎం. బీసీ నినాదం ఎత్తుకున్నా, రైలు రోకో చేసినా, ఇంకేం మాట్లాడినా, మహిళా రిజర్వేషన్ అన్నా, మహిళలకు సాధికారత అన్నా, ఏం మాట్లాడినా ఆమె టార్గెట్ సీఎం కావడమే. అది 10 ఏళ్ళకా 20 ఏళ్ళకా అని ఆమె అన్నది. అంటే ఫ్యూచర్ గోల్ మాత్రం సీఎంగా పెట్టుకున్న కవిత ఆ గోల్ రీచ్ కావడానికి కోసమే ఇదంతా రణరంగం మెల్లగా రెడీ చేసుకుంటుందని మనం అనుకోవచ్చు. అందులో భాగంగా ఆ గూట్లోనే ఉంటూ, ఆ గొడుగు కిందే ఉంటూ ఆమె చేస్తున్న కామెంట్స్ ఫోన్ ట్యాపింగ్ విషయంలో కూడా, కీలకమైన ఫోన్ ట్యాపింగ్ విషయంలో కూడా అది కేసీఆర్ చేసేంత దౌర్భాగ్య పరిస్థితి కేసీఆర్కు లేదు, అట్లాంటి పనులు చేయడం చెప్తూనే పరోక్షంగా ఆ ఫోన్ ట్యాపింగ్ కేటీఆర్ చేసి ఉండొచ్చు అనే అర్థం వచ్చేలా ఆమె మాట్లాడడం కూడా పార్టీకి ఇబ్బందికరంగానే ఉంది, డ్యామేజ్ చేసే విధంగా ఉంది. కేసీఆర్ కూడా చాలా ఇబ్బంది అయింది. ఎందుకంటే కొడుకుని ప్రొజెక్ట్ చేసే క్రమంలో బిడ్డనే స్వయంగా బయటకు వచ్చి పార్టీ మీద, అంటే ఇప్పుడు పార్టీ మీద బురద చల్లితే, అన్న మీద బురద చల్లితే తన మీద చల్లినట్టు కాదా, పార్టీ నష్టపోతే తను నష్టపోయినట్టు కాదా? అంతకుముందు ఆమె బీజేపీలో పార్టీని విలీనం చేయాలనుకుంటున్నట్టు ఎవరు విలీనం చేస్తారు? తండ్రి అనుకుంటేనే అవుతుంది కదా. అంటే తండ్రి చాటు బిడ్డగా ఉంటూ తండ్రిని పొగుడుతూనే తండ్రి కిందనే పనిచేస్తా అని చెప్తూనే తండ్రిని డ్యామేజ్ చేసే విధంగా, పార్టీని డ్యామేజ్ చేసే విధంగా ఆమె వేస్తున్న అడుగులంతా కూడా అన్ని గమనిస్తున్నాడు కేసీఆర్. దగ్గర తీసే పరిస్థితి అయితే ఆమె ఉండదు. ఆమె చూసి చూసి తనంతలో తాను, అంటే కేసీఆర్ ఎలగొడితే తప్ప నేను బయటకు రాలేను, నా అంతలో నేను తండ్రిని వదిలిపెట్టుకోలేను, నా అంతలో నేను బీఆర్ఎస్ పార్టీని వదిలిపెట్టలేదు, ఒక అన్న ఒక తండ్రి ఇద్దరు కలిసి నేను కష్టపడి పార్టీని డెవలప్ చేస్తా ఉంటే నేను ఎదుగుతున్నా కాబట్టి వాళ్ళు ఎవరో లేక నన్ను బయటకు వెళ్ళారు కాబట్టి నేను ఒక సపరేట్ వేరు కొంపడి పెట్టుకున్నా, వేరు పార్టీ పెట్టుకున్నా అని చెప్పుకోవడం కోసం, ప్రజల సానుభూతి చూరగొనడం కోసం ఆమె ఇవన్నీ చేస్తుందని అనుకోవచ్చు. అంటే ఒక రకంగా ఇప్పుడు ఆమె చేస్తున్న చేష్టల్ని తిన్నింటి వాసాలు లెక్క పెడుతుందా అనే అనుమానం కలిగించేలాగే ఉన్నాయి. ఇదే ఇప్పుడు పొలిటికల్ సర్కిల్లో చర్చ కొనసాగుతుంది.